హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజైతే ఏంది అసలు షాప్ ముందు పెట్టుకుంది ఏంటి అనుకుంటున్నారా? షైన్ షైన్ కంపెనీ వాళ్ళు ఒక ఆఫర్ ఇచ్చారు. అందులో నాలుగు టీ షర్ట్లు కేవలం ఐదు రూపాయలకే వచ్చినాయి. ఏంటి ఐదు రూపాయలకు రావడం ఏంది అని నమ్మడం లేదు కదా మీరు. టీ షర్ట్లు అయితే ఎట్టున్నాయో చూడండి, స్టోరీ అయితే చెప్తాను. క్లాత్ అయితే ఇది గ్రీన్ కలర్ క్లాత్ అయితే ఎట్లుందో చూద్దాము. చాలా మెత్తగా మంచిగా ఉంది స్పన్ క్లాత్. నేను ఏముంటాయి ఐదు రూపాయలకి టీ షర్ట్ వస్తుందా అనుకున్నా, కానీ అయితే బాగుంది. ఇంకో కలర్ చూద్దాం చూడండి. ఇది గ్రీన్ కలర్ అయితే మంచిగా నచ్చింది నాకు. వైట్ క్లాత్ కూడా చాలా చాలా మెత్తగా ఉంది క్లాత్. స్పన్ క్లాత్ ఉన్న లాగున్నాయి, కాటనే కానీ చాలా మంచిగా ఉంది క్లాత్ అయితే. ఐదు రూపాయలకు ఆఫర్ అయితే నాకైతే మంచిగా అనిపించింది షైనీ కంపెనీ వాళ్ళు. అంటే ఇవి రావడానికి ఏంటిదంటే ఇన్స్టాగ్రామ్లో పదిహేను వందల ఫాలోవర్స్ ఐఫోన్ ఐఫోన్ ఉన్నవారికి ఈ ఆఫర్ అయితే వస్తుందట. మా చిన్న బాబు అయితే పెట్టుకున్నాడు. నాలుగు టీ షర్ట్లు అయితే సూపర్గా ఉన్నాయి. ఐఫోన్ ఉండి ఇన్స్టాగ్రామ్లో పదిహేను వందల ఫాలోవర్స్ ఉంటే ఈ ఆఫర్ అయితే వస్తుందట. పెట్టుకునే అవకాశం ఉన్న వాళ్ళు ఐఫోన్ ఉండి ఇన్స్టాగ్రామ్లో పదిహేను వందల ఫాలోవర్స్ ఉంటే ఇలాంటివి అయితే ఆఫర్ అయితే ఐదు రూపాయలకు టీ షర్ట్లు అయితే నాలుగు అయితే వచ్చినాయి, పెట్టుకోండి. ఎలా ఉంది క్రీమ్ కలర్, ఇది బాగుంది. మంచి మంచి కలర్స్ పెట్టుకున్నాడు, బాగుంది. ఇంకా మెరూన్ కలర్ అయితే సూపర్ ఉంటుంది. మంచిగా అనిపించింది నాకు కూడా, నమ్మలేదు నేను.
రా అని చెప్పిన ఆడికి.
ఇంకా మెరూన్ కలర్ చూడు ఎట్లుంది, బాగుందా?
బాగుంది.
ఐదు రూపాయలు అంటే నమ్ముతావా? ఐదు రూపాయలు అంటే నమ్ముతావా? నమ్మవు కదా.
అవును.
చాలా బాగున్నాయి. మీది ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, మీది కూడా దాంట్లో పదిహేను వందలు పెట్టు ఇప్పటి నుండి ఫాలోవర్స్ పదిహేను వందలు అయితే మంచిగా ఇలాంటి ఆఫర్స్ అయితే వస్తాయి. మెరూన్ కలర్ నాకైతే మంచిగా నచ్చింది. ఇంకైతే ఎందుకైనా మంచిది ఒక వీడియో తీద్దామని అయితే తీసిన. అట్లా బాగుందా అని
బాగుంది.
కంపెనీ పేరు అయితే చూసిరు కదా. నాలుగు టీ షర్ట్లు చూడండి, నాలుగు white, maroon, green, cream colour. Company పేరు షైన్. ఈ విధంగానైతే ఐఫోన్ ఉన్న వాళ్ళు ఉపయోగించుకోండి. మీరు నమ్మట్లు కదా, బిల్లు కూడా చూడండి, బిల్లు కూడా చూడండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల టీ షర్ట్ ఐదు రూపాయలకే ఇచ్చారు. బిల్లు కూడా మీకు పెట్టిన. ఓకేనండి, మరి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. నా వీడియో నచ్చినట్లయితే పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. ఓకేనండి, మరి బాయ్.